అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో తీసేటప్పుడు కొంచెం టెక్నికల్ ఇష్యూ వల్ల వాయిస్ రాలేదండి. ఈరోజు నేను ఒక మంచి వ్యక్తి గురించి మీతో చెప్పబోతున్నాను. తను వచ్చేసి సునీత గారండి. అదిగో మెల్లో ట్యాగ్ ఉంది కదా, తనే అనమాట. సో ఆవిడ గారి గురించి ఏంటి అంటున్నారా? ఇవాళ రేపు పని అనేది దానికి జెండర్ లేదండి. ఆడవాళ్ళ మగవాళ్ళ అని కాదండి. కష్టపడి పని చేస్తే ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఏ రంగంలోనైనా ముందుకెళ్తున్నారు. రియల్ ఎస్టేట్లో కూడా అంతేనండి. సో ఇప్పుడు నేను చూపించబోయే వీడియోలో సునీత గారు ఉన్నారు కదండి. తను ఒక ఇళ్ల స్థలం కొనడానికి వెళ్ళారు. కొనినప్పుడు అక్కడ వేణునాథ్ గారు అంటే టీమ్ మహర్షి వాళ్ళు ఆవిడ మాట్లాడే విధానం అదంతా చూసి, మేడం మీరు చక్కగా మాట్లాడగలుగుతున్నారు కాబట్టి ఎందుకని మీరు ఈ రియల్ ఎస్టేట్లో ట్రై చేయకూడదు అని అన్నారంట. తర్వాత తను కొంచెం భయపడిపోతే అలా ఏముండదని ట్రైనింగ్ ఇస్తామని చెప్పేసి ట్రైనింగ్ ఇచ్చారంట. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత తను రియల్ ఎస్టేట్లో ఫస్ట్ భయంగానే అడుగుపెట్టిన ఇప్పుడు 10 మందికి ఉపాధి కలిగే, అంటే 10 మంది కాదు చాలామంది టీంని తను రెడీ చేసుకెళ్ళే కెపాసిటీ తనకు వచ్చిందనమాట. అంటే చూడండి, ఒక రూపాయి సంపాదించుకోవడంతో పాటు ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉన్నారు ఆవిడ. సో ఇప్పుడు మాట్లాడుతున్నారు వచ్చేసి మన వేణునాథ్ గారి వైఫ్ సిస్టర్ రేణుక గారు. సో తను కంగ్రాచులేషన్స్ చెప్పారు. మనందరికీ తను పరిచయం చేయాలని చెప్పేసి ఆ రోజు తీసుకురావడం జరిగిందనమాట. అండ్ ఇప్పుడు కూడా ఒక మంచి ఆపర్చునిటీ అయితే వాళ్ళ దగ్గర ఉందండి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు తెలుసుకోవాలనుకుంటే సునీత గారి నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఆమెదే నెంబర్ ఇస్తామండి. డైరెక్ట్గా ఆమెతో మాట్లాడండి, తన లైఫ్ స్టైల్ గురించి తెలుసుకోండి, ఎలాగా ఎక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి అనేది కూడా తెలుసుకోండి. అండ్ అలాగే రియల్ ఎస్టేట్లో వర్క్ చేయటం అంటే అనేది భయపడాల్సిన విషయమే లేదండి. వీళ్ళ దగ్గర, టీమ్ మహర్షి దగ్గర వీళ్ళు చాలా చక్కగా, వేణునాథ్ గారు అయితే ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారో నేను మొన్న చూశాను, వాళ్ళ టీం అంతా కూడా చూశాను. ప్రతి ఒక్క పాయింట్ని నిదానంగా చెప్తూ, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తూ, ఒక రూపాయి సంపాదించుకునేలా చేస్తూ వాళ్ళకి అసలు ఎంత మంచి చేస్తున్నారోనండి. నేను చాలా బాగా నాకు నచ్చిందనమాట. సో దయచేసి ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళకైతే ఇప్పుడు ఖచ్చితంగా కావాలండి, ఆపర్చునిటీ ఉందన్నమాట. హైదరాబాద్, అలాగే వరంగల్, ఖమ్మం ఇలా కూడా ఉంది. సో ఒకసారి సునీత గారికి మీరు కాల్ చేసినట్టయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఆమె ఇస్తారు. వర్క్ చేయాలి, కష్టపడాలి, ఒక రూపాయి సంపాదించుకోవాలి, నిజాయితీగా ముందుకెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది గొప్ప ఆపర్చునిటీ అండి. టార్గెట్స్ లాంటివి ఏమీ లేకుండానే మనం అనుకున్నట్టుగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చదువుతో సంబంధం లేదు, పార్ట్ టైం కూడా చేసుకోవచ్చు అని ఆమె ఎంత బాగా మాట్లాడారో అండి. వాయిస్ రాలేదు, ఖచ్చితంగా మళ్ళీ ఇంకొకసారి తనతో నేను మాట్లాడిస్తానండి డెఫినెట్గా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేసి పని చేసుకోవాలండి. పని చేసుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. ఆడవాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళు 100, 1000, 200 మీ సంపాదన మీకున్నప్పుడే మీ వ్యక్తిత్వం మీకు ఖచ్చితంగా నిలబడుతుంది, మీకు ఒక ధైర్యం వస్తుంది, మీ పిల్లలకి మీరు ఒక ఇన్స్పిరేషన్లా ఉంటారనమాట. కాబట్టి ఎవ్వరు ఖాళీగా ఉండకూడదు, శక్తి ఉన్నంత వరకు కష్టపడాలని నా ఉద్దేశం. అందుకే ఈ వాయిస్ పోయినా కానీ ఈ వీడియో నేను ఖచ్చితంగా పెట్టాలని పెడుతున్నాను. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో సునీత గారి నెంబర్ ఉంది, టీమ్ మహర్షి గారి వారి నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాము. అండ్ అలాగే తప్పకుండా మీరు మాట్లాడేసి ఆపర్చునిటీస్ ఎక్కడున్నాయో కనుక్కొని వాళ్ళతో మాట్లాడి మీరు ఈ యొక్క ఏదైతే ఉందో ఈ ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సునీత గారి పక్కన ఆవిడ కూడా అలానే జాయిన్ అయ్యారంటండి. తను కూడా చెప్పారనమాట ఆ రోజు. సో కంపల్సరిగా మీరు ఇవంతా కూడా సద్వినియోగం చేసుకున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే రేణుక కూడా హౌస్ వైఫ్గా ఉంటూ ఇప్పుడు తను చాలా వాళ్ళ వేణునాథ్ గారికి ఒక రైట్ హ్యాండ్గా మారారనమాట. అండ్ అలాగే ఇంట్లోనే ఉండడమే కాదు, తను కూడా ఎండనక వాననక కష్టపడుతున్నారు. భార్యాభర్తలు ఇద్దరు బాగా కష్టపడుతూ వాళ్ళంటూ ఒక మంచి టీం రెడీ చేసుకున్నారండి. నిజంగా వాళ్ళు టీం మహర్షి వేణునాథ్ గారికి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారంటే, అంటే ఒక వ్యక్తి గురించి ముందొకలాగా వెనుకొకలాగా మాట్లాడటం నేను విన్నాను, కానీ ఒక వ్యక్తి గురించి ఇంత బాగా మాట్లాడటం ఎక్కడైనా సరే ఉన్నా లేకపోయినా ఒకే విధంగా మాట్లాడుతున్నారు. అంటే మా సార్ మమ్మల్ని లైఫ్ సెట్ చేశారు, మా సార్ మమ్మల్ని అంటే ఎలా బ్రతకాలో మాకు నేర్పారంటాం, చాలా గొప్ప విషయం అండి. సో అందుకనే స్పెషల్గా నాకు నచ్చి ఈ వీడియో నేను పెడుతున్నానండి. ఈ వీడియో చూసి ఒక్కరికైనా ఉపాధి కలిగితే నేను చాలా సంతోషిస్తానండి. ఒక్కలైనా డబ్బులు సంపాదించుకోగలిగితే నేను చాలా సంతోషిస్తాను. వాళ్ళ ఫ్యామిలీ బ్లెస్సింగ్స్ మొత్తం నా ఫ్యామిలీకి ఉంటాయని నేను ఖచ్చితంగా నమ్ముతానండి. ఆల్ the best అండి. ఖచ్చితంగా అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.